స్టేషన్కి రా ఇస్తా, స్టేషన్కి రా ఇస్తా.
పోకొద్దు. ఏ
ఏమే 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 ఏమే
అబ్బా చిజా చూడు.
పోనీ అయ్యా, వచ్చాను.
స్టేషన్కి రావా? నేను ఇచ్చానా? నేను చూసాను.
చూస్తాను చూస్తాను. అడ్డ పోయిత్తగా
ಅವ್ರು ಲಾಯರ್ ಅಂತ ಪ್ರಶ್ನೆ ಮಾಡಿದ್ದಾರೆ. ಪ್ರಶ್ನೆ ಮಾಡೋ ಅಧಿಕಾರನೂ ಇಲ್ಲ. ಅದೇ
ಕೇಳಲ್ಲ.
నువ్వు రా, నువ్వు ఫోటో తీస్తావు. ఎవరు చెప్పినారు నీకే? ఫోటో తీయమని.
నీకెవరో ఇచ్చింది.
నువ్వు రా స్టేషన్కి మాట్లాడదాం.
ఏ వీడియో ಮಾಡಿದ್ಯా?
ಮಾಡಿ.
మాట్లాడి మాడి.
ఫోన్ అని చెప్పేది ఏ నాకు తెలుసు నేనేం చేయాలని.
నువ్వు ఆడికి రా స్టేషన్కి. నేనయ్యా, నువ్వు స్టేషన్ ఫోన్ చేయి.
నాకు చెయ్యి చెయ్యి ఫోను.
చేయి.
ఏ న్యూస్ ఫోన్ మాడు. ఎవరిది ఫోను?
తీస్తావు నువ్వు?
ఫోన్ ఎవరిది? ఎవరిది ఫోన్ ఇది? ఏం దొంగతనం చేస్తారా మీరు?
మేము కాదే, రోడ్డు హక్కు మాకుంది.
చెప్పులు ఎక్కడ ఉంటావే?
నువ్వు ఎవడు అడిగేది?
నేను అంత పోయింటే ఎవరు చెప్పేదా?
నువ్వేమంటే చేసుకోపో.
ఏ నేను నాకు
అబ్బా అబ్బా.
కర్నూలు జిల్లా ఆదోని ఆస్పరి బైపాస్ విరుపాపురం సమీపంలో నిన్న ఎంవీఐ అధికారి కదిరి అహ్మద్ హోంగార్డ్స్ సిబ్బందితో వాహనాలను తనిఖీ చేస్తుండగా అటుగా వస్తున్న కర్ణాటకకు చెందిన కోలార్ జిల్లా హోసవెల్లి గ్రామానికి చెందిన న్యాయవాది చంద్రప్ప పద్నాలుగు మంది కుటుంబ సభ్యులతో మినీ బస్సులో మంత్రాలయంలోని రాఘవేంద్ర స్వామిని దర్శనం చేసుకుని వస్తున్న వాహనాన్ని ఆర్టీఓ సిబ్బంది తనిఖీ చేస్తుండగా న్యాయవాది చంద్రప్ప అన్ని పర్మిట్ రికార్డ్స్ సరిగా ఉన్నాయంటూ చెప్పగా ఆర్టీఓ సిబ్బంది అన్ని పర్మిషన్లు ఉంటే వాహనాన్ని పంపిస్తామంటూ తనిఖీ చేస్తుండగా న్యాయవాది చంద్రప్ప వారి కుటుంబ సభ్యులు ఎంవీఐ అధికారితో వాగ్వాదానికి దిగి నీవు అసలు ఎంవీఐ అధికారివేనా, నేను న్యాయవాదిని అంటూ సెల్ ఫోన్తో వీడియోలు తీస్తుండగా ఎంవీఐ సెల్ ఫోన్ను లాక్కొని పగలగొట్టి తన వాహనం స్టార్ట్ చేసి వెళ్తుండగా న్యాయవాది చంద్రప్ప నా సెల్ ఫోన్ లాక్కుంటావా అంటూ ఎలా పగలకొడతావు అంటూ నాకు ఫోన్ కావాలంటూ వాహనం ఇంజన్ బంపర్ పైకి ఎక్కి కూర్చునగా సుమారు కిలోమీటర్ పైగా ప్రయాణం కొనసాగగా హైవేపై పబ్లిక్ ఒక్కసారిగా షాక్తో చూస్తుండిపోయారు. న్యాయవాది చంద్రప్ప మినీ బస్సు డ్రైవర్ ప్రకాష్ తన వాహనాన్ని వేగంగా తీసుకువెళ్లి ఎంవీఐ అధికారి వాహనానికి అడ్డంగా పెట్టగా తాలూకా ఎస్ఐ రామాంజనేయులు ఘటనా స్థలానికి చేరుకొని హైవేలో పబ్లిక్ ఇబ్బంది కలిగించి పోలీసు అధికారులపై దురుసుగా ప్రవర్తించినందుకు కేసు నమోదు చేసినట్టు సమాచారం ఉండగా ఇప్పుడు ఈ వీడియో కాస్త వైరల్గా మారింది.
ఎవరిది ఫోను?
తీస్తావు నువ్వు?
ఫోన్ ఎవరిది? ఎవరిది ఫోన్ ఇది? ఏం దొంగతనం చేస్తారా మీరు?
మేము కాదే, రోడ్డు హక్కు మాకుంది.
చెప్పులు ఎక్కడ ఉంటావే?
నువ్వు ఎవడు అడిగేది?
నేను అంత పోయింటే ఎవరు చెప్పేదా?
నువ్వేమంటే చేసుకోపో.
ఏ నేను నాకు
అబ్బా అబ్బా.
స్టేషన్కి రా ఇస్తా, స్టేషన్కి రా ఇస్తా.
పోకొద్దు. ఏ
ఏమే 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 స్టేషన్కి రా ఇస్తా, స్టేషన్కి రా ఇస్తా.
అబ్బా చిజా చూడు.
ఏం నువ్వు వచ్చినది ఇక్కడ? నేనేం స్టేషన్ రావాలా?
నువ్వు ఎందుకు ఫోటో తీస్తావు?
నువ్వు రోడ్డు మీద వచ్చినది
నేను ఉంటా, రోడ్డు మీద ఉంటా నేను. నీకు సమస్య ఉంటే స్టేషన్కి రా, మాట్లాడు.
నాకే నాకు అధికారం ఉంది. ఫోటో తీసే అధికారం ఏమి ఏమి కారు ఎక్కించుకొని వచ్చేది ఇది రైట్స్ ఉందా?
నాకు అధికారం ఉంది, నువ్వు రా, క్లియర్ చేసుకో. స్టేషన్కి రా. నువ్వు ఎక్కుతాడా? నువ్వు బండి ఎట్లా ఆగుతావు? గవర్నమెంట్ ఆఫీసర్ బండి ఆపకూడదు నువ్వు.
రైట్స్ ఉందా? ఎవరు చెప్పింది?
నువ్వు చెప్పండి, ఎవరు నీకెవరు చెప్పినారు?
నీ రోడ్డు మీద వచ్చేదాన్ని ఆపలేదు, నువ్వు వచ్చేదాన్ని ఆపలేదు.
నువ్వు రా స్టేషన్కి, నువ్వు రా స్టేషన్.
ఫోన్ ఎందుకు పెట్టట్లే? ఎవరిచ్చింది నీకు రైట్స్?
నువ్వు ఫోన్ ఫోటోస్ నీకు ఎవరు ఇచ్చినారు? నీకే రా చూపిస్తురా, ఆ రా చూపిస్తురా, ఆడికి రా చూస్తాం రా, రా బరే స్టేషన్ బరే రా, రా చూపిస్తారా.
హైకోర్టు రైట్స్ ఉంది, హైకోర్టు ఇక్కడ చూపిస్తాను. నా నా ఫోన్ ఇక్కడే ఉంది. నా ఫోన్ ఎట్లు పీకట్టువే?
నువ్వు రా స్టేషన్ నువ్వు కార్డు ఎట్లా పడుతుంది నువ్వు?
నా ఫోన్ ఎట్లా పీకట్టువే? నా ఫోన్ ఎట్లు పీకట్టువే?
నాకు తెలియ కూడా నాకు ఫోన్ ఎట్లా తీస్తావు నువ్వు? నాకు ఫోన్ ఎట్లా తీస్తావు? నాకు తెలియ కూడా.
హైకోర్టు రైట్స్ ఉంది ఇచ్చింది.
నువ్వు రా చూపిస్తా, నువ్వు రా చూపి, నువ్వు రా చూపిస్తా.
యాడు చూపియాలా? అదొద్దు, ఫోన్ ఏ ఫోన్ అయ్యా వచ్చాదయ్యా.
స్టేషన్కి రా, స్టేషన్కి రావా. నేను ఇచ్చానా? నేను చూస్తాను పో.
చూస్తాను చూస్తాను. అడ్డాక
నీకే
ఫోన్ వేసిన ఆ ఫోన్ ఎవరు పీకానికి వచ్చింది? నువ్వు దొంగవా? దొంగ మీరు. ఫోన్ ఎట్టు ఎట్టు పీకండి మీరు?
నువ్వు ఎట్లా ఫోటో తీస్తావు?
అయ్యా నేను వచ్చేస్తాను, ఎక్కించాను వచ్చేస్తావా?
నువ్వు రా, ఫోటో ఎట్లా తీస్తావు?
ఎక్కించి ఎక్కిస్తావయ్యా?
ఎవరు చెప్పినారు నీకే ఫోటో తీయమని?
నీకెవరు ఇచ్చింది?
నువ్వు రా స్టేషన్కి మాట్లాడదాం.
ఏ వీడియో ಮಾಡಿದ್ಯా?
మాటే మాడే.
ఫోన్ అని చెప్పింది.
నువ్వు ఆడికి రా స్టేషన్కి.
ఏ నేను నాకు తెలుసు నేనేం చేయాలని.
నేను ఇయ్యా. నువ్వు స్టేషన్ ఫోన్ చేయి
నాకు చెయ్యి చెయ్యి ఫోను.
చేయి.
ఏ న్యూస్ ఫోన్ ಮಾಡು. ಮಾಡ್ತೀನಿ. ನಿನ್ಗೆ ಏನು ತಾಣ ಹೋಗಿದ್ದೆ ಅವನು. ಏ ವಿಡಿಯೋ ಮಾಡು, ವಿಡಿಯೋ ಮಾಡು.